హాయ్ యూట్యూబ్ ఫ్రెండ్స్, ఈరోజు వీడియో వచ్చేసి మా chikkudu చెట్లకి మేము పబ్బులు వేస్తున్నాం. chikkudu చెట్లు ఫస్ట్ పెట్టినాం కానీ అవి చచ్చిపోయినాయి. మళ్ళీ ఇప్పుడు మళ్ళీ పెట్టినాం. ఇగో కనిపిస్తున్నాయి ఇగో పబ్బులు లైన్గా. ఇగో ఇది ఒకటో పబ్బు, ఇది రెండో పబ్బు, ఇది మూడో పబ్బు. ఇగో ఈ chikkudu చెట్లు ఇవి మొలిచినాయి. ఇక్కడ చిన్న కట్టెలు పెట్టినాం వీటికి సపోర్ట్గా. అంతకుముందు వీడియోలో గడ్డి తీసినామని చెప్పినాం కదా, ఇప్పుడేమో లైన్గా పబ్బులు వేసినాం. నేనేమో ఇక్కడ కూర్చుండి ఇగో కట్టెలన్నీ ఇరుస్తున్నా. ఇవి పొయ్యిలకి చిన్న చిన్న కట్టెలు. ఏమైందమ్మా? ఏది మల్లె చెట్టా? అది తీసేసి అదేం పాడేసుడా లేదంటే వేరే ఎక్కడన్నా పెట్టుడా? ఓ అయ్యో, వాళ్ళు మల్లేశ్వర్లకు ముందర ప్లేస్ ఉందా? మల్లె చెట్టు ఒకటి కొండవమ్మని చెప్తుంటుంది.
అయితే లేదు మరి.
పొలం ఉందే మళ్ళకి? పొలం లేదా?
ఏమో పొలం ఉన్నది కానీ
ఒక మల్లె చెట్టు కొండవమ్మంటుంటుంది. ఇగో యూట్యూబ్ ఫ్రెండ్స్ ఇక్కడ కూర్చుండి మా వాడేమో పబ్బులు వేస్తే నేనేమో ఇగో కట్టె పుల్లలు వేస్తున్నా చిన్న చిన్న పొయ్యిలకి. ఇగో ఇక్కడ కట్టెలు కనిపిస్తున్నాయా? ఇవన్నీ నీళ్ళు కాబెట్టుకోవడానికి కట్టెలు ఇరుస్తున్నా నేను. అవో గన్ని పబ్బులు వేసిండు మా వాడు, కనిపిస్తున్నాయా? చాలా
ఇంకేం వద్దు.
ఎలా గిడ ఒకటి అనేద్దామే, ఇప్పుడు కాదు తర్వాత, ఇప్పుడు కాదు కానీ రేపు ఎల్లుండి.
మంచిది అవుతుంది. అలా వైర్కే తాకుతుంది.
గీడ కాదే, గీడ ఒకటే. ఆడ అనవసరంగా పెట్టినావు chikkudu ఇత్తులు గీడ. ఎట్లా తీసేద్దాం ఉండను అవి.
ఉన్నది.
వర్షం పడుతున్నట్టున్నది. ఇక కట్టె వర్షం పడుతుంది, కట్టె పుల్లలు అన్నీ జమ చేసిన కదా, ఇవి తీసుకుపోయి ఇక ఇంట్లో పెడతా. మా అమ్మ ఏమో గడ్డి తీస్తున్నది. ఇగో గడ్డి కుప్ప, ఇదంతా గడ్డి తీస్తున్నాం మేము.
ఈ చిన్న పురుగులు ఏం పురుగులు అంటారు ఇవి? ఇవి అబ్బా నాకైతే ఇవి చూస్తే గలీజ్ అనిపిస్తుంది. ఆ పురుగులు అంతా వర్షాకాలమే వస్తాయి ఆ పురుగులు. ఇగో కట్టెలు తీసుకుపోతున్నాయి. ఇగో మా పొయ్యి పొయ్యి కాడ ఇక కట్టెలు వేస్తాయి. ఇక రేపు నీళ్ళు కాబట్టి నీకైతే అవి చేస్తావా స్నానం?
ఏ చల్లగా ఉంది కానీ.
ఈ రోజుకైతే ఇన్ని నాలుగు పబ్బులు అయితే పాతినాం చెట్లకి, chikkudu చెట్లకి. మొన్న పెట్టినాం chikkudu చెట్లు, కానీ వర్షానికి మొత్తం ముగిపట్టి పది రోజులు ఒకటే తిరిగి వర్షం పడ్డైతే మొత్తం ముగిపట్టి చనిపోయినాయి. ఇక ఈసారి మరి ఏమైతాయో chikkudu ఇత్తులు మా మామ వాళ్ళ ఇంటికి వెళ్ళి తెప్పించిన, మా ఆయన రాంగా తీసుకొచ్చి. ఇగో ఇది ఒక చెట్టు అయితే మంచిగా బతికింది chikkudu చెట్టు, మిగతా అన్నీ ఉగిపట్టి వర్షానికి చనిపోయినాయి chikkudu చెట్లు. ఇక మా అమ్మ గడ్డి తీసింది తొగ చెట్లల్లో, ఈరోజే గడ్డి తీసింది. ఇగో ఈ వర్షానికి అయితే చనిపోయినాయి చూడండి చెట్లు. అందుకే ఈసారి మళ్ళీ ఇది రెండో టైము chikkudu ఇత్తులు పెట్టుడు. ఓకే ఫ్రెండ్స్, బాయ్. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.